నీళ్ళు బాగా వస్తున్నాయా?
వస్తున్నాయి. అంట్లు తోమాలి. ప్లేటు కాలుతుంది. వంట మాస్టర్ బెత్తరపోతున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏం చేస్తున్నావాడ?
చెట్లకు నీళ్ళు పోస్తున్నా.
చెట్లకి నీళ్ళు పోస్తుందా?
వాడిపోతున్నాయి దోసాన చెట్టు అని.
ఇది
నీళ్ళు లేక వాడిపోతుంది. ఇంకొక రెండు బకెట్లు పోస్తా.
నీళ్ళు బాగా వస్తున్నాయా?
వస్తున్నాయి. అంట్లు తోమాలి.
కనకాంబరాల చెట్టుకి నీళ్ళు పోస్తుందా? వాటరా? వాటర్.
వాన వస్తుంది వాన వస్తుంది అనుకుంటే వాన ఏం రావటంలా, చెట్లు ఏం వాడిపోతున్నాయి, అందువల్ల నీళ్ళు పోస్తుండ.
వాన రాదు ఇకన.
బొప్పాయి చెట్టుకి.
బొప్పాయి చెట్టు అయితే వాడిపోతుంది. నీళ్ళు కరెంటు వచ్చింటే ఆ నీళ్ళు డ్రమ్ముకు పట్టియచ్చు కదా. రాలంక నీళ్ళ. పనిలో నుండి ఇప్పుడే వచ్చాము. పనిలో నుండి ఇప్పుడే కాదు వచ్చింది, 1 గంటకి వచ్చాము. 1:30 2 అయింది టైం.
2 ఇంటికి వచ్చేటప్పుడు.
2 గంటలు అయింది. కొంతసేపు మళ్ళీ నిద్రపోయినాం, వచ్చి భోంచేసి నిద్రపోయి ఇప్పుడైతే ఈ గిన్నెలు అవి శుభ్రం చేసుకుంటున్నాం. ఓ గబగబాలా చేసుకొని గబాలరా త్వరగా చేసుకొని.
మునక్కాయ కర్రీ ఈరోజు. చెట్టుకు కోసుకొని వచ్చేలేక రేటు తెలియకపోయా కాయలు.
ఈ చెట్టుకు కోసిన కాయలు కదా, అంగట్లో కొన్నాయి అయితే రేటు తెలుస్తుంది.
మునక్కాయ ఇప్పటికేం కొనకపోతే
కండ్ల
మునక్కాయ ఎంత ఉందో రేటు. కొంటే రేటు తెలుస్తుంది. చెట్టు కాయలు కాబట్టి రేటు తెలియలే. టమోటా మునక్కాయ కర్రీ అంటే ఇప్పుడు ఇంకా ఏమి అనుకోలేదు కాబట్టి చేపలు అవి ఇంకా మన కాలువకి నీళ్లు రావాలి. తాగు నీళ్ళు ఉన్నాయి కాళ్ళు, ఉప్పు కాళ్ళు, ఉప్పు చేపలు పట్టుకునేదానికి. ఎటన్నా పోయేదానికి చేపలు తెచ్చుకునేదానికి కూడా లేదు. తెచ్చుకోవాలన్నా కూడా ఈ మధ్య అంతా జ్వరాల వల్ల పోలేదు. అందుకని ఇప్పుడు ప్రస్తుతానికైతే మునక్కాయ కర్రీ చేసుకుంటున్నాం. ఈ మధ్య అంతా తాలింపులే చేసుకుంటున్నాం.
ఆయిల్ అయితే పోసుకుంటున్నా. నూనె అయితే ఏడైంది, మునక్కాయలు వేసుకుంటున్నా.
మునక్కాయ నూనెలో బాగా వాడుకోవాలి. మునక్కాయ బాగా రుచి రావాలంటే ఇలా బాగా వేయించుకోవాలి నూనెలో. ఎప్పుడైనా ఇలా చేసుకుంటేనే మంచి రుచిగా వస్తుంది. మునక్కాయలు అయితే వేగిపోయినాయి. ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి సపరేట్గా. నూనె అయితే కాగింది. ఆవాలు అయితే వేస్తున్నాను. ఆవాలు కనిపిపోయి శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర ఇందులో వేసుకోవాలి. కలిపెట్టుకోవాలి. నేను చేసే వంట ఎలా ఉంటుందో లైక్ చేయండి తప్పనిసరిగా. ఎర్రగడ్డ పొలుగులు అయితే వేసుకుంటున్నాను. కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు మంటలు మంటలుగా వేస్తారేమో అనుకుంటారేమో, నేను మామూలుగా దూసి వేసేసా.
ఇప్పుడే కోసుకుని వచ్చా ఆకు కూడా.
ఈరోజైతే నేను బ్రహ్మాండంగా చేస్తాను. ఎలా చేస్తానో మునక్కాయ కర్రీ చూస్తూ ఉండండి. చూసే ముందు ఒక లైక్ అయితే కొట్టండి. ఎర్రగడ్డ వాడాలంటే ఉప్పు వేసుకోవాలి. ముందుగా అల్లం పేస్ట్ వేసుకుందాం.
ఈరోజు నేను చేసే వంట ఎలా ఉందో చూడాలి, మీరు చెప్పాలి మీరు తప్పనిసరిగా. పచ్చి వాసన పోయిందాకా అల్లం పేస్టు ఇలానే వేయించుకోవాలి. కొంచెం పసుపు, తగినంత పసుపు, కారం తగినంత, టమోటా పేస్ట్ వేసుకోవాలి. పచ్చి వాసన పోయిందాకా వేయించుకోవాలి బాగా. పచ్చి వాసన పోతే కమ్మగా వస్తుంది అన్నమాట. వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర పొడి వేసుకోవాలి, మంచి టేస్ట్ వచ్చేదానికి.
చింతపండు పులుసు అయితే ఇందులో పోసుకుంటుండ.
నేను చెప్పినట్టే చేసుకొని బాగా వస్తాయి వంటలు. ఆ వంటలు బాగా నేర్చుకోవాలి నువ్వు. నేను ఇందాక చెప్పినట్టు ఎన్ని కానీ చేసావంటే ఆ వంట అయితే బాగా వస్తుంది. ఇప్పుడు పులుసు అయితే చూడండి ఎలా మరుగుతుందో. పులుసు అయితే తెరలుతుంది. మునక్కాయ ముక్కలు వేయించి పెట్టుకున్న నూనెలో వాడిచి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు అయితే ఇందులో వేస్తున్నా. అలాగే ఆ చేత్తో అట్నే టమాటా పులుకులు కూడా వేసేసుకుంటుండా. అంటే అమ్మిడమ్మిడే. ఈరోజు మునక్కాయ టేస్టీ ఎలా ఉందో మీరే చెప్పాలి. మూత పెట్టి బాగా ఉడుకుతుంది. ఉడికిందో ఉడకలేదో చూద్దాం మూత తీసి.
లేటు కాలుతుంది. వంట మాస్టర్ బెత్తరపోతున్నాడు.
రుచికి సరిపడినంత ఉప్పు అయితే రొంత వేసుకుంటున్నాను. మునక్కాయ కర్రీ అయితే ఫంక్షన్లో చేసినట్టు వచ్చింది, కానీ అందులోకి కొత్తిమీర లేదు, కొత్తిమీర దొరకలేదు. అంగడికి పోయేటప్పటికి మేము పని లేని వచ్చేలేక లేట్ అయింది కాబట్టి అందువల్ల అయితే దొరకలేదు. సరే, ఇప్పుడు ప్రస్తుతానికైతే మునక్కాయ కూర ఎలా ఉన్నదో కామెంట్లో తెలియజేయండి.
వంట అయితే రెడీ అయిపోయింది. మునక్కాయ కర్రీ అయితేను. వీడియోకి మటుకు ఒక లైక్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయటం లేదు, తప్పనిసరిగా అయితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఆల్ నొక్కండి. ఆల్ కొడితే మా మొత్తం నోటిఫికేషన్ ద్వారా మీకు మేము పెట్టే ప్రతి ఒక్క వీడియోకి మీకు వస్తుంది. కానీ అలా చేయటం లేదు, అందువల్ల నోటిఫికేషన్ పోవటం లేదు. అందువల్ల అయితే కొంతమందికి వెళ్తుంది, కొంతమంది చూస్తుండ్రు. కానీ ఆ చూసిన కొద్దిమంది కూడా లైక్ అయితే చేయటం లేదు. లైక్ వాళ్ళకి తెలిసినట్లేదు. లైక్ అంటే ఎట్టుంటుంది, దాన్ని టకా నొక్కేయండి. పోతా పోతా వీడియో లాస్ట్లో అయిపోద్ది అని అనుకున్నప్పుడు, లేదంటే వీడియో చూడలేదు, ఏదో పని మీద అనుకున్నప్పుడు ఒకరు అటు నొక్కేసిండు, లైక్ కొట్టేసిండు, అంతే అయిపోద్ది. ఈ రోజుకైతే వీడియో ఇంతేను. మళ్ళీ మరొక మంచి వీడియోతో రేపు మీ ముందు వస్తాం. అంతవరకు సెలవు. Bye, thank you.